శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ కాకి కోకిల. రచన pavani nirmala prabhavati garu. వంట సామాను వేసిన గోతాం, చిన్న సూట్ కేసు, ఓ చిన్న కట్టెల మోపు, స్టవ్ పెట్టిన అట్టపెట్టె, కిరసనాయిల్ డబ్బా, ఇలా ఒకటొకటిగా బడిపిల్లల నెత్తిన పెడుతున్న తరళ తాచుపాములా బుసలు కొడుతోంది. పంతులమ్మ అలా మండిపోతున్నందుకు కారణం ఆ ఊరి ప్రెసిడెంటు పెరుమాళ్లకు తెలుసు. తనకు కాస్తంత దూరంలో నిల్చుని ఉన్న తమ్ముడు నరసింహం కేసి కసిగా చూశాడు. నరసింహం నరసింహంలానే నిర్లక్ష్యంగా జులపాలాటి క్రాఫ్ను తలతోనే వెనక్కి విదిలించుకున్నాడు. నీ మగసిరి మండిపోను, పల్లెటూరని పలుకుబడి గలవారమని కొండంతాశతో కాస్తంత నిలువ నీడ ఇవ్వమని కోరిన పెళ్లిగాని పంతులమ్మను అది కాస్త ఇచ్చామన్న అహంతో నిలువునా ముంచుదామని చూశావు. రోషం గల పిల్ల బిచాణా ఎత్తేస్తుంది. ఎగస్ పార్టీ గోవిందరావు అప్పుడే వాసన పట్టి కబురంపాడామెకు. అప్పటికప్పుడే వాళ్ల పశువుల కొట్టాం శుభ్రం చేయించి చుట్టూరా దడి కట్టించి పాలు, పెరుగు, నెయ్యి తన ఇంటి నుంచి ఇచ్చే ఏర్పాటు కూడా చేసేశాడు. ఇదొక్కటి చాలు రేపొద్దున ఎలక్షన్లో జనం నా కాళ్ళు మొదలంటా నరకటానికి. కాకున్నా అంత ఒళ్ళెరగని కామమేమిటి? అవతలి మనిషి కప్ప నీరా అన్న అంచనా అక్కర్లేదు. నాకు 40 దాటాయి. ఇలాంటి అవకతవక చేశానా ఏనాడైనా? ఎక్కడో ఏమిటో గుట్టు గుంబన మూడో కంటివాడికి తెలీదు. నీ వ్యవహారం అప్పటికప్పుడే పొక్కిపోయింది చూడు. తెల్లారిందో లేదో నీ తెలివి తెల్లారినట్టే. నిన్నలా రాత్రి మన ముందు గదిలో నిశ్చింతగా నిద్రపోతున్న పంతులమ్మ దగ్గరికి ఆబోతులా వెళ్ళావని, ఆమె నిన్ను, నిన్ను కన్నవాళ్ళని, నిన్నిలా తయారు చేసిన నన్ను ఆశ్రయమిచ్చి అక్రమానికి దిగిన మన పెద్ద మనిషి తరహానే నిర్మోహమాటంగా దులిపిన వైనం సూర్యోదయం కంటే ముందు శరవేగంతో గాలితో పాటు దూసుకుపోయాయా? నిన్ను నాలుగు తగలనివ్వొచ్చు, కానీ వచ్చిన చిక్కి ఒక్కటే. నువ్వు గోవిందరావు చేతులు కలిపితే ఇక ప్రెసిడెంట్ గిరికి నీళ్లు వదులుకోవాల్సి వస్తుంది. నేను దాని దుంపతెగ ఓసారి ప్రెసిడెంట్ అయ్యాక ఇక ఆ పదవిని ప్రాణాలొడ్డైనా నిలుపుకోవాల్సి వస్తుంది. ఆ మటుకు ఆ తరళమ్మను బ్రతిమాలాను. నా తమ్ముడు కాకి అయితే కావచ్చు గాని నేను కోయిలను తల్లి, మరోమారు ఇలాంటి పని జరగనివ్వను అంటూ ఏం లాభం? గోవిందరావు గాలం విసిరాడు. ఈ చేప గాలానికి తగిలింది, వెళ్తోంది. సరే కానీ అక్కడ ఈ పూటకి మరో 4 పూటలు ఉండనిచ్చి గుమాస్తా రాముల చేత చెప్పి పంపిస్తాను, తిరిగి నాగూటికే రమ్మని, నిశ్చింతగా ఉండమని. రాములు కులమేదైనా సాంప్రదాయమైన కుర్రాడు. వెళ్ళొస్తా బాబాయ్ గారు. ఖంగుమన్న తరళ కంఠస్వరం పెరుమాళ్లు స్వగతాన్ని తుంచివేసింది. చామన ఛాయలో సన్నగా పొడుగ్గా ఉన్న తరళ పెదవులు నొక్కిపట్టి సంస్కార హద్దులలో సభ్యత పరిధిలో తనను తాను నిగ్రహించుకుంటోంది. ఇంకేం చెప్పనమ్మాయి, కానీ చదువుకున్న దానివి, సంపాదనా పరురాలివి, నువ్వు ఆలోచించు.
పాఠం రాని కుర్రాడికి మొదటిసారే పేము బెత్తం రుచి చూపే కంటే ఒక్కసారి మందలించి చూడటం మంచిది. ఇది నీకు తెలియని సంగతి కాదనుకో. ఏం చేస్తాం, కాకులు కోయిలలు ఒకే గూటిలో ఉంటాయంటారు పెద్దవాళ్ళు. పెరుమాళ్ళు వయసుకు మించిన పెద్దరికాన్ని, పెద్ద మనిషి తరహాని రంగరించాడు మాటలతో. తరళకు తలనొప్పిగా ఉంది. అసలే రాత్రంతా నిద్రలేదు. మనస్సు మండిపోతోంది. పైపెచ్చు కాఫీ చేసుకుని తాగితే గాని తనెవరో ఏమిటో కూడా గుర్తుకు రానంతగా మెదడు మొద్దుబారిపోయింది. అర్ధరాత్రి నుంచి సుమారు 60 మార్లైనా ఈ కాకి కోయిల సామ్యం చెబుతూనే ఉన్నాడు పెరుమాళ్ళు. బహుశా ఏదో ఎలక్షన్ సందర్భంలో వంటబట్టిన ఊతపదాల్లా ఉన్నాయి ఆయన గారికివి. గొంతు విప్పాక రెంటిగూళ్ళు వేరు కాక తప్పదని అంటారనుకో. వెళ్ళొస్తా బాబాయ్ గారు, అప్పుడే 6:30 కావస్తుంది టైం. 7:30 కల్లా స్కూలు మొదలవ్వాలి కదా. ఇక జవాబు ఆశించకుండా ఆఖరుగా మిగిలిన ఫ్లాస్కు, చిన్న గొడుగు చేత పట్టుకుని గోవిందరావు ఇంటివైపు నడిచింది తరళ. గోవిందరావు అతగాడి నలుగురు కొడుకులు, భార్య, ఐదుగురు జీతగాళ్లు ప్రపంచాన్ని జయించిన వీరుల్లా ఉత్సాహంగా ఎదురొచ్చారు. సుమారు 3 ఎకరాల ఖాళీ స్థలంలో రాజప్రసాదం దాటి పెద్ద పాతకాలపు భవంతి వైపు అడుగులు వేస్తుంటే తరళ గుండె గుబగుబలాడిందెందుకో. ఒక్క సింగిల్ టీచరున్న చిన్న స్కూలు గల ఈ గ్రామంలో పెరుమాళ్ళు మకుటం లేని మహారాజు అయితే గోవిందరావు తలవంచని వీరుడు. గ్రామం రెండు ముక్కలైందన్నట్లు ఇద్దరికీ రెండు పార్టీలు, పోటీలు. ఇరువురిలో ఏ ఒక్కరినూ ఆశ్రయిస్తే తప్ప, అనుసరిస్తే తప్ప పొరుగువాడికి పచ్చి గంగ దొరకవన్న నిజం తరళ ఆ స్కూలుకు వచ్చిన మొదటి రోజే తెలుసుకుంది. ఉద్యోగరీత్యా తను కలుసుకోవాల్సింది పెరుమాళ్లును. ఆ పనే చేసింది. అతగాడి విశాలమైన ఆవరణ, పెద్ద భవనంలో ఓ గది కేటాయించబడటంతో బస ఏర్పాటు ఓ కొలిక్కి వచ్చిందనుకుంది. కానీ అప్పుడప్పుడు ఈ పార్టీలు పాడు తలుచుకున్నప్పుడల్లా రాజీనామా గీకి పారేయాలనిపించేది. ఏం లాభం? ఆరుగురు అర్భకులకు అక్కగా 6 సంవత్సరాలుగా బిఏ పాస్ కావడానికి మానవ ప్రయత్నం ఏమీ చెయ్యని మహామేధావి ఒక్కగానొక్క అన్నకు పెద్ద చెల్లెలిగా ఆడపిల్లకు 4 అక్షరాలు చెప్పింది ఉద్యోగంలో వదిలేస్తే ఇక దానికి పెళ్లి అవసరం లేదని, 10 మంది మగపిల్లలు పెట్టుగా కుటుంబాన్ని లాక్కొస్తుందని గ్రహించిన తల్లిదండ్రులకు పిల్లగా పుట్టిన తను ఆ బంధాలు ఎలా వదిలించుకోగలదు? అంత దూరాన ఉన్న అడవిలాంటి పల్లెలో తన మానాన తనని బ్రతకమని వదిలేసి వారానికో జాబు మాత్రం రాస్తూ అందులో కుటుంబానికి మచ్చ తెచ్చే పనులు చేయక నీ ఉనికి మరొకళ్ళకి తెలియనంతటి మంచిగా మసులుకో అని నీతులు రాసే తండ్రి తెలివితేటల్ని, అన్న పెద్దరికాన్ని, తల్లి హితబోధల్ని జీర్ణించుకుంటూ తన మీద తనే విశ్వాసాన్ని పెంచుకుంది. తనకు తనొకర్తే అనుకుంది. పెరుమాళ్ళు ఇల్లు కాకిగూడు అని తేలిపోయింది. ఇక గోవిందరావు ఆశ్రయం కోయిల నెలవు అంటున్నారంతా. రా రా పంతులమ్మ, ఇక్కడెవరూ కొత్త వాళ్ళనుకోకు, ఇది పరాయిల్లనుకోకు.
ఇదుంది చూడు, ఇది నా భార్య. పేరేమంత షోకైంది కాదులే, వెంకమ్మ. అది నీ స్వంత అప్పచెల్లెలనుకో. ఇదిగో ఈ బృందమంతా. వీడు నా పెద్దవాడు, బస్తీలో ఇంటర్ చదువుతున్నాడు. ఇదిగో 3, 4 వెధవలిద్దరు. ఒకడు 5, ఒకడు 2 అన్నమాటే గాని అక్షరం ముక్కలు రాలేదింకా. నీ శిష్యులు వీళ్ళిద్దరూ. అరుగో వీళ్ళంతా నా సేద్యగాళ్ళు. చాకలిది ఉండనే ఉండే. నాకు అరలు తెరలు పనికిరావు. అందరం ఒకింట్లో మనుషుల్లా మెలుగుదాం. గోవిందరావు పలకరింపు, వాళ్ళందరూ ఇచ్చిన స్వాగతం చూస్తుంటే తరళకు తను మరో లోకంలో అడుగెట్టాననిపించింది. ఆయన చెబుతున్నట్లు తన స్వంత అక్కగారింటికొచ్చినట్లు తోచింది. కాకిగూడులో నుంచి తప్పించుకున్నాను నిజం అందామె మనసు ఉల్లాసంగా. నెల రోజులు తిరిగేసరికి తరళ మనసు నిశ్చింతగా తయారైంది. మనిషి కాస్తంత ఒళ్ళు చేసి వన్నె పెట్టింది. పండగని పబ్బమని వారంలో 4 రోజులు వెంకమ్మ భోజనానికి పిలుస్తుంది. మిగతా 3 రోజులు వండిన కూరలు, చేసిన పచ్చళ్ళు, మంచి పెరుగు రానే వస్తుంటే వేరుగా గొడ్ల సావిడిలో అర కట్టారన్న మాటే గాని స్కూలు వేళ మినహా వాళ్ళింట్లోనే తన బస. గోవిందరావంటే ఎనలేని గౌరవము ఏర్పడింది తరళకు. వయస్సు 45 సంవత్సరాలున్న మనిషి పడుచువాడిలా ఉంటాడు. మాయని చిరునవ్వు, ఆ పని, హాస్య సంభాషణ, ఆదరణ, అతగాడి ప్రత్యేకమైన ఆభరణాలు. ఒక్కసారి మా పెరుమాళ్ళు బాబుగారు తమని పిలుచుకురమ్మన్నారు అంటూ వచ్చారు ఆ రోజు సాయంత్రం రాములు తరళ దగ్గరికి. ఎందుకు? కోపంగా అడిగింది తరళ. ఈ కోయిల గోటి నుంచి ఆ కాకిగూడును చూడాలన్నా అసహ్యం వేస్తుందామెకు. ఏమో నాకు చెప్పలా. ఏమిటట? వెంకమ్మ వచ్చింది ఈలోగా సంగతి తెలుసుకుంది. మరి వెళతావా? అనుమానంగా చూస్తూ అడిగింది. తరళ ఇరకాటంలో పడింది. మీ వారిని అడగండి, వారెలా చెప్తే అలా చేస్తాను అంది మెల్లిగా. మరో 5 నిమిషాల్లో గోవిందరావే అక్కడికి వచ్చాడు. ఇక్కడ నువ్వేం అగచాట్లు పడుతున్నావో నీ నోటి చేత చెప్పించాలనిలే ఆ పిలుపు. అదేమంటే కాకులు కోయిలలు అంటూ సామెతలు మొదలెడతాడు సాలోచనగా చూస్తూ అన్నాడు గోవిందరావు. తరళ కోపంగా తల విదిల్చింది. నాకిక్కడ రాజాలా జరుగుతోంది, ఆ మాటే చెబుతాను, భయమా? గోవిందరావు మెప్పుదలగా నవ్వాడు. భేష్, నాకు తెలుసు నువ్వు ముక్కుకు సూటిగా పోయే పిల్లవని. వెళ్ళిరా, ఎంతైనా ప్రెసిడెంట్ ఆయన, నువ్వాయన నమస్కరించుకొని పోవాల్సిన ఉద్యోగివి. పంతులమ్మగారు జరా ఇటు పోదాం పదండి అంటూ పెరుమాళ్ళు ఇంటికి పెరటివైపుండే మామిడి తోట వైపు దారి తీశాడు రాములు. పెరటితోవన ఎందుకు వెళ్ళటం అంది తరళ విసుగ్గా. కొంతసేపు కూర్చోండి, నాదొక్క మాట వినిపోదురుగాని కోపంగా అతగాడి వైపు చూసింది తరళ. బహుశా స్వతహాగా తెల్లటివాడైనా ఎండకు గాలికి కాలి కాలి కమిలినట్లుంటాడు. 25 ఏళ్ల వయసున్న పసిపిల్లాడిలా అమాయకమైన చూపులు. బహుశా ఇతను తన స్వామి పెరుమాళ్ళు గొప్పవాడని, గోవిందరావు చెడ్డవాడని చెప్పి స్వామి భక్తి ప్రదర్శించుకోవాలనుకుంటున్నాడు కాబోలు. ఇతన్ని గురించి చాలా వింది తను సేద్యగాళ్ల ద్వారా. పెరుమాళ్ళు పెళ్ళైన కొత్తలో శ్రీరామనవమి ఉత్సవాలకు భద్రాద్రి వెడితే గుట్టల మాటున పసిగుడ్డుగా దొరికాడట. కులము జాతి ఏదో తెలియకున్నా చూస్తూ చూస్తూ పారవేయలేక వెంట తీసుకొచ్చి ఇంటి పశువుల పాకలో తొట్టి కట్టించాడట. దోవన పోయే ప్రతి బాలింత, కడుపు పెరిగిన ప్రతి తల్లి చనుబాలిచ్చిందట. పెరిగే కొద్దీ పెరుమాళ్ళు కుడిభుజంగా ఉంటూ ఇంటి వ్యవహారాలు కమళం చక్కదిద్దుతున్నారు కాబట్టి పెరుమాళ్ళు నిశ్చింతగా రాజకీయాల్లోకి దిగాడట, నెగ్గుకొస్తున్నాడట. తరళమ్మగారు, రాములు గొంతు చాలా మెల్లిగా వినయంగా ధ్వనించటంతో ఆలోచనలు వదిలి చిరాగ్గా చూసింది తరళ. తమరిలా ఇంగ్లీష్ చదువుకున్న వాణ్ణి కాదు నేను. ఒక్క మాట వినండి. మీరు కొత్తవారు. మీకు భర్త అనే ఆలంబన లేనిది ఈ గ్రామంలోనే కాదు, ఏ గ్రామంలోనైనా ఇలాంటి చిక్కులు సంభవిస్తుంటాయి. కాకులేవో కోయిల్లేవో తమరు పోల్చుకోలేరిక్కడ. ఇంకా ఏదో చెప్పబోతున్న రాములు మాటలకు అడ్డొస్తూ అరిచింది తరళ. ఇదేనా నువ్వు చెప్పదలుచుకుంది? ఈ కాకులతో కోయిలలతో వినలేక చస్తున్నాను. పద, నాకు టైం లేదు. మీ బాబుగారితో మాట్లాడి వెళ్ళాలి త్వరగా. ముళ్ళ మీద నడుస్తున్నట్లే నడిచింది ముందుకు. వెనక నుంచి రాములు నిట్టూర్పు వినిపించింది. మరి కాస్త విసుగు కలిగిందామెకి. రారా పంతులమ్మ, ఎట్లా ఉన్నావో ఏమిటో, మళ్ళీ తిరిగి చూడలేదు ఇటువైపు. పెరుమాళ్ళు ఆప్యాయంగా పలకరించాడు. ఏది టైం ఉండటం లేదు, పొడిగా అంది. ఒక్క మాట వినిపో, అట్టే ఆలస్యం చెయ్యను. మా నరసింహులు ఊరికెళ్ళిపోయాడు. ఇక వాడు ఇక్కడికి రాడు. బస్తీలోనే బట్టల షాప్ పెట్టుకుంటాడు. ఇక నీకొచ్చిన బాధ లేదు. పర్వాలేదు, నేను నీ తోబుట్టు లాంటి వాణ్ణి. అదిగో అది నీ వదిన, నీ తల్లిలా తను కడుపులో పెట్టుకుంటుంది. నువ్వు తిరిగిరా. ఊళ్ళో తలెత్తుకోలేకుండా ఉన్నాను మా వాడు చేసిన పనికి. నువ్వు గోవిందరావింట్లో ఉండటానికి. పెరుమాళ్ళు కంఠస్వరంలో ఎంతో బాధ, వేడుకోలు నిండున్నాయి. తరళ క్షణకాలం మౌనంగా ఉండిపోయింది. తమ సంభాషణకు సాక్ష్యంగా రాములు తప్ప మరెవ్వరూ లేరక్కడ. దృఢ నిశ్చయంతో మెల్లిగా అంది. మిమ్మల్ని అవమానపరచాలనే భావం నాకు లేదు. కానీ తమ దయ వల్ల తమరన్నట్లు కాకులేవో కోయిలలేవో పోల్చుకునే అవకాశం మాత్రం దొరికింది. చివరి మాటంటూ హేళనగా రాములు వైపు చూసింది తరళ. రాములు తలుంచుకున్నాడు. నిజంగా? పెరుమాళ్ళు ఆనందంగా అరిచాడు. మరి పోల్చుకున్నావు కదా. ఆహా, ఇక చీటికి మాటికి పిల్లి పిల్లల్లా ఇళ్ళు మార్చడం హాస్యాస్పదంగా ఉంటుంది. ఏదైనా అసౌకర్యం అనిపిస్తే తిరిగి తమ అండ ఉండనే ఉండే. చివరి మాటలు ఆమె ఏ భావంతో అందో శ్రోతలిద్దరికీ అర్థం కాలేదో, అయినా ఊరుకున్నారో తెలీదు. మరి వెళ్ళొస్తా. తరళ తిరిగి బయలుదేరింది. రాములు మౌనంగా అనుసరించాడు.
ఏ క్షణాన్నొచ్చి కేకేసినా నే పలుకుతానండి. గేటు వద్ద పాకలోనే నేనుండేది అన్నాడు తోవలో. తరళ నవ్వుకుంది. ఈ వెర్రి మనిషికి తన మాటల్లో తన ఇంటికి తిరిగొస్తానని అర్థం ధ్వనించింది కాబోలు. జరిగిందంతా తూచా తప్పకుండా గోవిందరావు గారితో వెంకమ్మతో చెప్పేంతవరకు తరళకు తోచలేదు, వాళ్ళు తోచనివ్వలేదు. శివరాత్రి నాడు పగలంతా ఊరేగే ప్రభలతో ఊరు ఊరంతా ఎంత కోలాహలంగా ఉందో. ప్రభలతో పాటు ఊరిలోని పడుచులు, పడుచు కుర్రాళ్ళు, నడవగలిగిన ముసలి ముతక అంతా వెళ్ళటంతో మనుషుల్లేని ఊరిలా మాటుమణిగి ఉంది. గోవిందరావు జీతగాళ్ళు పిల్లలు కూడా తిరునాళ్లకు వెళ్లారు. పెరుమాళ్ళ ఇంట్లో కూడా పెరుమాళ్ళు, అతడి గారి భార్య తప్ప అందరూ వెళ్లారు. ఎన్నడూ లేంది రాములు కూడా వెళ్ళాడట. రాత్రి 12 దాటే వరకైనా మేలుకుంటే చాలు పుణ్యం వస్తుందట అన్నాడు గోవిందరావు ఆవులిస్తూ నవ్వుతూ. అంచేత ఈరోజు ఏడయ్యేసరికే ఆవులిస్తున్నారు అంది వెంకమ్మ. తరళ శృతి కలిపిందా నవ్వులో. చదరంగం ఆడదామా అన్నాడు గోవిందరావు భార్యతో. నాకు ఆట తలనొప్పి, తరళకొచ్చు, మన పిల్లలతో ఆడుతుంటుంది ఎప్పుడు. తరళ గోవిందరావు ఆటకు కూర్చున్నారు. శివశివా అంటూనే ఆవులిస్తూనే ఇక నే మేలుకోలేను అంటూనే నిద్రపోయింది వెంకమ్మ. ఆట సాగుతోంది, టైం జరిగిపోతోంది. తరళకు ఆటలో పట్టుదల హుషారు ఎక్కువవుతున్నాయి. గోవిందరావుకు మరేదో ఆలోచన, ఆట మీద నిర్లక్ష్యం ఎక్కువవుతున్నాయి. ఏమిటా ఎత్తు, మీ అంతట మీరే మీ రాజుని నాకు అప్పగించేశారు నవ్వుతున్న తరళ తోసినట్లుగా తూలింది. ఏం జరిగిందో గ్రహించేలోగానే గోవిందరావు చేతులు ఆమెను చుట్టేసి అమాంతం పైకెత్తేశాయి. ఏమిటి ఏమిటిది? గాల్లో తేలుతున్న దానిలా భయంతో గడ్డ కట్టుకుపోతూ మాట సరిగ్గా రాక అరవబోతున్న ఆమె నోటిని అతగాడి పెదవులు అదిమేస్తున్నాయి. ఇంత గొడవ జరుగుతున్నా వెంకమ్మకెందుకు మెలకువ రావటం లేదో తరళకు అర్థం కావటం లేదు. పులి నోట్లోని మేకపిల్లలాగా గిజగిజలాడుతోంది. ఎవరూ లేరు, ఎవరికీ అనుమానం రానివ్వను. నా భార్య ఆ కాలపుదే అయినా ఇలాంటి విషయాల్లో చాలా సోషల్, ఏమీ అనదు. తెలిసినా తెలియనట్లు నటిస్తుంది, గుట్టుగా చూస్తుంది. నన్ను అగౌరవంగా చూడొద్దు, సేద్యగాళ్లకు కూడా వాసన రాదు. మత్తుగా గమ్మత్తుగా మాట్లాడుతున్న గోవిందరావు గది తలుపులు తెరిచి ఉన్నా పర్వాలేదంటున్నాడు నవ్వుతూ. తరల కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. గొంతుక పూడిపోయి గుండెను ఎవరో పిండేస్తున్నట్లు మాట పెగలటం లేదు. రెండు చేతులు అప్రయత్నంగా జోడించింది. ఆ ఇల్లు, ఆ గది, ఆ మనిషి కాకి గూడులా సాలెగూడులా భయంకరంగా ఆమె చుట్టూరా తిరుగుతున్నట్లుంది. చచ, అలా కంగారు పడితే హాయి ఉండదు తరళ, ఫ్రీగా మెలిగితేనే బాగుంటుంది. గోవిందరావు బాగా దగ్గరగా వచ్చాడు. అప్రయత్నంగా కెవ్వుమంటూ అరిచింది తరళ. ఆ అరుపు మరెవ్వరికీ వినిపించే అవకాశం లేదని ఆమెకు తెలుసు. పంతులమ్మగారు, భయం లేదులేండి. ఏదో పిశాచం గొంతు విన్నట్లు చివ్వున వెనుతిరిగాడు గోవిందరావు.
తనది కాదన్నట్లు పావులు డబ్బాలో వేస్తున్న వెంకమ్మ నివ్వెరపోతూ చూచింది. నట్టేట మునగనున్న వాడికి నావ దొరికినట్లు చూసింది తరళ. నమ్మలేకుండా ఉందామె మనసు. రండి పోదాం, చేతిలో ఉన్న ముల్లుగర్రు నేల మీద ఆంచి దృఢంగా అన్నాడతడు. సోలిపోతున్నట్లున్న ఆమె చుట్టూరా చేయి వేసి పరుగులాంటి నడకతో ఆవరణ దాటించాడు. భుజం మీదికి లాక్కుని గబగబా పెరుమాళ్ళు ఇంటికేసి నడిచాడు. తన చిన్న పాకలో మెల్లిగా దించాడు. హాయిగా పడుకోండి, తెల్లారి మాట్లాడుదురు గాని. నాకు తెలుసు మా బాబుగారన్నట్టు కాకేదో కోకిలేదో తిరణాల పోతారని అట్టట్టా తిరిగి మీరు చదరంగం మొదలెట్టేసరికి మీరున్న గదివారకి దొంగలా దాక్కున్నాను. తరళకి ఏమీ వినిపించటం లేదు, కనిపించటం లేదు. 10 రోజులు తిరిగేసరికి తరళ అమ్మ, నాన్న, అన్నయ్యలు తరళ చచ్చినట్లు ఏడ్చిపోయారు. కారణం ఇంగ్లీష్ చదువురాని, పట్నవాసపు నాగరికత లేని ఓ పల్లెటూరి వ్యక్తిని, ఆఫ్ట్రాల్ ఓ పశువుని, రాముల్ని తరళ పెళ్లాడేసిందన్న కబురు తరళే స్వయంగా రాసింది. పైగా ఆ ఉత్తరంలోని వాక్యాలు ఆమెకు పిచ్చి పట్టిపోయిందన్న విషయాన్ని దృఢపరుస్తున్నాయి వారికి. చదువు చెప్పించి నా సంపాదనొక్కటే కావాలి గాని నేనేమైనా పర్వాలేదన్న ధోరణిలో మీ గూటిలోంచి నెట్టేశారు నన్ను. నరసింహులు ప్రవర్తన చూసి పెరుమాళ్ళు ఇల్లు కాకిగూడన్న అపోహతో పారిపోయాను. నన్ను మీరు ఓ విధంగా విసిరివేస్తే రాములు తల్లిదండ్రులు తన్ని తన తల్లెవరో తండ్రెవరో కులగోత్రాలేమిటో కూడా తెలుసుకోలేని స్థితిలో ప్రపంచంలో చావో బ్రతుకో తేల్చుకోమని నిర్దాక్షిణ్యంగా తోసివేశారు. పరిస్థితులైతేనేం, అనుభవాల పాఠాలైతేనేం నేను గ్రహించగలిగాను రాములు కోయిలని, అతగాడి గూడే నాకు చక్కని రక్షణ దుర్గమని. ఇంగ్లీష్ చదువు రాకున్నా, డిగ్రీలు లేకున్నా అతగాడిలో మనిషికి కావలసినవన్నీ ఉన్నాయని, మీకేం భయం లేదు అంటూ అతగాడు నా కోసం చాచిన చేతులలో ఎంతటి ఆలోచన, అనుభవం ఉందో గ్రహించాను. నాకు పెళ్లి చేయవలసిన బాధ్యత మీకు లేదని మీరు భావించినా పెళ్ళయ్యాక మీకు తెలియజేయవలసిన బాధ్యత నాకుందనే ఉద్దేశంతో రాస్తున్నాను. ఇంతకంటే వివరాలు అనవసరమనే నా భావం. మీ తరళ. కాకి కోకిల కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.